ఏపీ ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి 867 కోట్ల రూపాయలను అయితే విడుదల చేసింది. మనం ఇంతకుముందు వీడియోలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు మాత్రమే బడ్జెట్ కేటాయించినట్టు, అంటే కార్పొరేషన్ వైజ్ రిలీజ్ చేస్తున్నట్లయితే చెప్పుకున్నాం కదా. ఈరోజు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో మరొక ఆర్టికల్ అయితే వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్కి సంబంధించి కూడా, అంటే ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఎవరైతే చెందారో వారికి కూడా ఈ అమౌంట్ అనేది రిలీజ్ చేస్తున్నట్లు ఆ ఆర్టికల్లో అయితే రాశారు. ఇక మరొక ప్రూఫ్ చూపిస్తాను. నేరుగా నేనే గ్యాస్ అయితే బుక్ చేశాను ఏప్రిల్ 2వ తేదీన. కొంత అమౌంట్ అనేది అంటే 6, 7 తేదీల్లో 10 రూపాయలు, 8 రూపాయలు అలా అమౌంట్ అయితే పడింది. మిగిలిన అమౌంట్ వచ్చేసి 12వ తేదీన అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. అంటే కార్పొరేషన్ వైజ్ కొంత అమౌంట్ ఉంటే ఆ అమౌంట్ ఇప్పటికే బుక్ చేసిన వారికి రిలీజ్ చేస్తారు. మిగిలిన వారికి ఇప్పుడు అమౌంట్లు అయితే ప్రభుత్వం కేటాయించింది కాబట్టి మరి కొన్ని రోజుల్లో అయితే పడతాయి, వెయిట్ చేయండి. ఎందుకంటే చాలామందికి అమౌంట్లు అయితే పడలేదు, కొన్ని రోజులు అయితే వెయిట్ చేయండి. అలాగే Mission Vatsalya పథకానికి సంబంధించి 19 కోట్లకు పైగా 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. ఇప్పటికే చాలామందికి గతంలో అమౌంట్లు అయితే పడ్డాయి. ఒకేసారి 24,000 రూపాయలు ఇలా అమౌంట్లు అయితే పడ్డాయి. ఇప్పటికీ చాలామంది అమౌంట్ పడలేదని చెప్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చేసి ఎక్కువ మంది ఈ Mission Vatsalya పథకానికి సంబంధించి అప్లై చేస్తారన్న ఉద్దేశంతో, అర్హులను తగ్గించాలన్న ఉద్దేశంతో చాలా వరకు అర్హులను అయితే తగ్గించేసింది. అందుకోసమే మీ పేరు అనేది ఎలిజిబుల్ లిస్టులో ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎలిజిబుల్ లిస్టులో లేకపోతే మీరు అప్లై చేసినా సరే ఈ అమౌంట్లు అయితే పడవు. కాబట్టి ఎలిజిబుల్ లిస్టులో ఉన్న వారికి ఈ అమౌంట్లు అయితే పడతాయి. ప్రస్తుతానికి అయితే 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మేబీ 4,000 రూపాయలు అయితే ఈసారి ప్రభుత్వం కేటాయించిందని చెప్పాను కదా, ఈ టైంలో అయితే పడవచ్చు. ప్రస్తుతానికి అయితే 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఒక ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అయితే రిలీజ్ చేశారు కాబట్టి 4,000 రూపాయలు మాత్రమే క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే స్పౌస్ పెన్షన్లకి సంబంధించి అప్డేట్ చూసినట్లయితే మే మొదటి వారంలో స్పౌస్ పెన్షన్లు అయితే వెరిఫికేషన్ పూర్తి చేసి అందరూ అప్లై చేసిన తర్వాత అందిస్తామని చెప్పారు. మళ్ళీ రీసెంట్గా నేరుగా ఏపీ ముఖ్యమంత్రి గారే మరొక అప్డేట్ అందించినట్లుగా ప్రజాశక్తి అలాగే ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. ఏంటంటే వితంతు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జూన్ మొదటి తేదీలోపు వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి జూన్ నెలలో వారికి పెన్షన్ అనేది అందిస్తామని చెప్పారు. అంటే మేబీ అవి స్పౌస్ పెన్షన్లు అయి ఉండొచ్చు. అంటే స్పౌస్ పెన్షన్లు అనేవి ఒక్కొక్కరు ఒక్కో రకంగా అయితే చెప్తున్నారు. దాని గురించి మే నెలలో అందిస్తామని ముందుగా చెప్పారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ అప్డేట్ ప్రకారం జూన్ 1వ తేదీన ఈ స్పౌస్ పెన్షన్లు అందించే అవకాశం అయితే ఉంది. అలాగే గ్రామ వార్డు సచివాలయాల్లో ఆధార్ క్యాంపులకు సంబంధించి అప్డేట్ చూసినట్లయితే జూన్ 5వ తేదీ నుంచి జూన్ 8వ తేదీ వరకు, అలాగే జూన్ 12వ తేదీ నుంచి జూన్ 15వ తేదీ వరకు ఈ తేదీల్లో గ్రామ వార్డు సచివాలయాల్లో ఆధార్ క్యాంపులు అయితే ఏపీ ప్రభుత్వం అయితే నిర్వహించనుంది.